హాయ్ అండి, good morning to all. Welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను ఇడ్లీలోకి పుదీనా చట్నీ ప్రిపేర్ చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా కళాయి తీసుకొని దాంట్లోకి 4 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ మిర్చి బాగా మంటగా ఉన్నాయి, అందుకని నేను 6 తీసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్, దాన్ని కూడా కట్ చేసి వేసి కొంచెం వేయించుకున్నాను. ఇప్పుడు ఒక 4 పండిన టమాటాలు తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసి వీటిని పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా పొడుగ్గా అన్నీ కట్ చేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఇవన్నీ మూత పెడితే ఒక 2 మినిట్స్ పాటు తొందరగా మగ్గిపోతాయి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక 2 రెబ్బలు చింతపండు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న పుదీనాను వేసుకుంటున్నాను. పుదీనా అనేది హెల్త్కి చాలా మంచిది. ఈ పుదీనాను కూడా బాగా అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. అలాగే పసుపు కూడా యాడ్ చేశాను ఇప్పుడే. బాగా కలుపుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇక్కడ దీనికి మూత పెట్టేసి ఒక 1 మినిట్ పాటు మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. ఇవన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోకి మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. దీనికి పోపు వేయాల్సిన పని కూడా లేదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుదీనా చట్నీ పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. మనం ఇడ్లీ పెట్టుకొని నెయ్యి వేసుకొని పుదీనా చట్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. Thanks for watching.